చింత మనకు పాతకాలం నుంచి కూడా సబ్సిడరీ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనమాట. అంటే మనకు ఒకవేళ మ- మామూలు పంట రాకపోయినా కానీ చింతలో అంతో ఇంతో డబ్బు వస్తుందనేది ఎప్పటి నుంచో ఉంది. ప్లస్ మనకేంటంటే మినిమం మెయింటెనెన్స్ కాస్ట్ అనమాట. మనకి ఎక్కువ మన దీంట్లో పురుగులు తెగులు రావటం, దాని మీద ఎక్కువ ఖర్చు పెట్టడము, లేదా వీటికి ప్రూనింగ్ చేయడము, ఇటువంటి వాటి మీద మనం ఎక్కువ ఖర్చు పెట్టవలసిన అవసరం ఉండదు. ఆ, తక్కువ ఖర్చుతో మంచి దిగుబడిని పొందవచ్చును, ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో రైతులు కూడా దీన్ని నాటడానికి పెట్టుకోవడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇప్పుడు మనకి ఎలా అంటే మనము టెన్ మీటర్స్ డిస్టెన్స్ మనం రికమెండ్ చేస్తున్నాము. తోటలాగా పెట్టుకుంటున్నా కూడా పది మీటర్లు బై పది మీటర్లు, అంటే వరుసకి వరుసకి పది మీటర్లు, మొక్కకి మొక్కకి కూడా పది మీటర్ల డిస్టెన్స్ మనం రికమెండ్ చేస్తున్నాం అనమాట. ఇదేంటంటే మనకు మూడో ఏడు నుంచి మనకు ఫ్లవరింగ్, పూత, పింద పట్టడం అనేది జరుగుతుంది. సో ఈ ఫస్ట్ త్రీ ఇయర్స్ మనం కావాలనుకుంటే ఏదైనా మనం ఇంటర్ క్రాప్స్ లాగా వేసుకోవచ్చు. లేదు అని అనుకుంటే మనం మొక్కకి మొక్కకి అట్లా పది మీటర్ల డిస్టెన్స్ ఉంది కాబట్టి మధ్యలో ఏవైనా తక్కువ దూరంలో పెట్టుకోగలిగినవి లైక్ ఐదు మీటర్లు ఐదు మీటర్లు డిస్టెన్స్లో మనం సీతాఫలం పెట్టుకోవచ్చు, లేదా మూడు మీటర్ల డిస్టెన్స్లో మునగ, అటువంటివి కొన్ని రో కొన్ని సంవత్సరాలు పెట్టుకొని మనము మన ఈ చింత ఎక్కువగా స్ప్రెడ్ అయినప్పుడు, వయసు ఎక్కువైనప్పుడు, దాని బ్రాంచెస్ స్ప్రెడ్ అయినప్పుడు అవి కావాలనుకున్నప్పుడు మనం రిమూవ్ చేసుకొని మన పర ప్రకారంగా మనం చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇదే కాకుండా మామూలు చిన్నవి ఏవైనా మన హా ఉలవలు కానీ ఇటువంటివి కూడా దీనిలో మధ్యలో ఫస్ట్ త్రీ ఇయర్స్ వరకు, మూడో ఏడు వరకు మనకి ఇన్కమ్ ఉండదు కాబట్టి ఓన్లీ మెయింటెనెన్స్ ఉంటుంది దీనిది. కాబట్టి మనం ఏవైనా ఎట్లాంటి ఇంటర్ క్రాప్స్ కూడా మనం వేసుకునే దానికి అవకాశం ఉంటుంది. చింత మనకు అన్ని రకాల నేలల్లో మనకు అనువైనదిగానే ఉంది. మనము నార్మల్ మన ఆల్కలైన్ సాయి సాయిల్స్ అంటాము, అంటే పీహెచ్ మనకు ఎనిమిది పైన ఉన్నా కూడా కొన్ని మనము సజెస్ట్ చేస్తున్నాము చింత రకాన్ని. తొమ్మిది వరకు పీహెచ్ ఉండే నేలల్లో కూడా చింత పెట్టుకునే దానికి మనకు రైతులకి చెప్తున్నాము. అదే కాకుండా మనకు ఎర్ర నేలల్లో మనకు బాగా వస్తుంది. నల్ల నేలల్లో కూడా మనకు కొంచెం లోమీ సాయిల్స్ అని అంటాం అనమాట, వాటిలో బాగా వస్తుంది మొక్క, పెట్టుకోవచ్చు అని ఇటువంటి అన్ని రకాల నేలల్లో కూడా దాన్ని పెట్టుకోవచ్చు. మురుగునీటి సౌకర్యం ఉండాలి, అంటే నీళ్లు నిలబడకూడదు. నీళ్లు నిలబడకుండా మనము తోటలో చూసుకుంటా ఉంటే ఏ రకమైన పొలంలో అయినా వచ్చే అవకాశం ఉంది. మనకు చింత ఏంటంటే మనం చెప్పిందే అది మెట్ట పండ్ల తోటలు అనమాట ఇవి. సో ఏమవుతుందంటే మనం తక్కువ వర్షపాతం ఉన్నా కూడా మనకు చింత అనేది వస్తుందన్నమాట. ఒకవేళ మామూలు ఇరిగేషన్ ఉండి ప్రాపర్గా ఉన్నా కూడా సారవంతమైన నేలల్లో కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఎకరాకు మనకు నలభై మొక్కలు పడతాయండి. పది మీటర్లు పది మీటర్లు, మొక్కకి మొక్కకి పది మీటర్లు, వరుసకి వరుసకి కూడా పది మీటర్లు పెడతాం మనము. సో మనం మొక్క ఒకటి మన దగ్గర వచ్చేసి యాభై రూపాయలకి మనకు మనం ఇవ్వడం జరుగుతూ ఉంది రైతులకి. ఇది వచ్చేసి మనం ఫస్ట్ తోట పెట్టుకునేటప్పుడు మొక్క కొనవలసి వస్తుంది, గుంతలు తీయించవలసి వస్తుంది. దానికి గుంతలు వేసుకోవాల్సిన కొన్ని మనము ఏమంటారు ఎస్ఎస్పిను, వర్మీ కంపోస్టు, కొంచెం ఫాలిడాల్ డస్ట్ ఎర్ర నేలల్లో వేసుకుంటే మనకు చెదలు కానీ ఇట్లాంటివన్నీ పట్టకుండా ఉంటాయి. కాబట్టి అవన్నీ వేసి మొక్క పూడుస్తాము. తర్వాత నాటిన తర్వాత మనం ఒక టూ ఇయర్స్ వాటికి మెయింటైన్ చేస్తా రావాలి. నీ ఇరిగేషన్ ఇస్తా, కావాల్సిన స్టేజ్ వైజ్ మొక్క వయసును బట్టి కూడా మనము ఎంత న్యూట్రియంట్స్ ఇవ్వాలి అనేది డిసైడ్ చేసి ఉంటాము. దాని ప్రకారం వాటికి ఇస్తా రెండేళ్ళు మెయింటైన్ చేసి మనం థర్డ్ ఇయర్ మూడో ఇయర్ నుంచి మనము ఫలసాయం దాని నుంచి పొందవచ్చు అనమాట. మనకు వచ్చేసి ఇది పది సంవత్సరాల వయసు వచ్చేసరికి చెట్టుకి నలభై నుంచి యాభై కేజీలు డ్రై పాడీలు అంటాం, చింత కాయల రూపంలోనే అది వస్తుందన్నమాట.